ఉన్న హీరోలు అప్పుడంటే శ్రీదేవి, సౌందర్య గారిని చెప్పారు, కానీ సౌందర్య సడన్ గా పోవడం మీకు బాధ అనిపించలే?
అమ్మో! నేను చాలా డిప్రెస్ అయ్యాను. చాలా అంటే చాలా. అసలు అంటే షాక్ అన్నమాట. అన్న మాకు ఫ్యామిలీ మెంబర్ లాగా తను నాకు. లైక్ అమర్ గాని, అది ఇద్దరు పోవడం అనేది అసలు భరించలేకపోయామన్నమాట.
ఒకేసారి.
మంచిగా మా అమ్మ ఆ రోజే బిర్యానీ చేస్తూ, బిర్యానీ షూటింగ్కి వెళ్ళొచ్చాను నేను చెన్నైకి. వెళ్ళొస్తే అమ్మ బిర్యానీ చేయమ్మా, నోరంతా చచ్చిపోయినట్టు అయిపోయింది అంటే మంచి బిర్యానీ చేయడానికి అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంది అనమాట. అరౌండ్ 11:30కి ఏమో తెలిసింది కదా న్యూస్.
అవును.
అంతే, ఇంకేం లేవు, అన్నీ ఎక్కడెక్కడ పడేసుకున్నాము అంతే. అసలు ఇంకా ఏడ్చిందని ఏడ్చినట్టే ఉన్నాను అసలు. చాలా అమ్మో, అది ఊహించుకోలేకుండా. అప్పటికి మా ఇద్దరి మధ్య చాలా అంటే లైక్ అక్కలాగా ఫీల్ అయ్యాను. అంటే నాకు ఎవరు సిస్టర్స్ లేరు, బ్రదర్స్ లేరు. సో తనని ఒక అక్కలా ఫీల్ అయ్యేదాన్ని అనమాట. ఏమున్నా షేర్ చేసుకోవడం కానీ, లైక్ అమర్ కూడా, అమర్ వదిన కూడా అట్లా బాగుండేవాళ్ళం. వాళ్ళ ఇంటికి వెళ్తే అంత చక్కగా చూస్తూ నన్ను నేను వెళ్తే మంచి ఆప్యాయంగా మన వాళ్ళు వచ్చారు అని పలకరించి అంత ప్రేమ పంచారు నాకు. సో
లేకపోతే మీరు ప్రత్యేకంగా సౌందర్య పేరు చెప్పరు కదా.
ఒక నటిగా తనంటే నాకు ఇష్టం, ఒక మనిషిగా కూడా తనంటే నాకు చాలా ఇష్టం. అంటే కల్మషం లేని ప్రేమని తన దగ్గర నేను చూసా.
బాగుంది నిజంగా. మనిషి, she a fair person, fairest person.
yeah, ఏమి ఆశించదు, ఏమి ఆశించకుండా.
నాకు తెలుసు. నేను కూడా చాలా నాకు బాగా దగ్గర సౌందర్య, వాళ్ళ బ్రదరు, వాళ్ళ మదరు, వాళ్ళ ఫాదర్ సత్యనారాయణ గారు, వీళ్ళందరూ కూడా I'm very close to their family.
okay Okay.
నేను కూడా I also felt very sad Soundarya పోయిన రోజు.
అవును, చాలా మంది అసలు.
అంటే అందరూ పోతారు అనుకోండి కానీ but the way she died.
అవును, అసలు మరి ప్రెగ్నెంట్తో ఉండి అబ్బా, అది గుర్తు చేసుకుంటే ఇప్పుడు కూడా కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి.
Exactly, I understand. ఇప్పుడున్న హీరోయిన్స్ లో బాగా నచ్చే హీరోయిన్ ఎవరంటే ఎవరి పేరు చెప్తారు మీరు?
ఇప్పుడు ఉన్న వాళ్ళు అందరూ ఇష్టమే, అందరూ ఇష్టమే. అందరూ నాతో భలే కలిసిపోతారు అబ్బా. అసలు అమ్మలా లేవు, అక్కలా, అక్క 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 అని నన్ను అందరూ అక్కనే పిలుస్తారు లొకేషన్లో.
అదే అఫ్ కోర్స్ you're bit senior కదా వాళ్ళకి.
రష్మిక బాగా నచ్చుతుంది. సమంత,
సమంత,
సమంత తన యాక్టింగ్ పర్ఫార్మెన్స్ అది బాగుంటుంది. రష్మిక క్యూట్నెస్ ఉంటుంది, ఆ క్యూట్నెస్ బాగా నచ్చుతుంది.
ఎగ్జాక్ట్లీ. సమంతతో మాట్లాడుతుంటారు అప్పుడప్పుడు?
లేదు,
లేదు, అంత ర్యాపో లేదు.
అంత లేదు.
ఓకే, మీకు బాగా ర్యాపో ఉన్న హీరోయిన్ ఎవరండి ఇప్పుడు? జాన్వి ఏమో.
ఇప్పుడు నా బంగారు కూతురు.
బంగారు కూతురు.
బంగారు కూతురు జాన్వీతో బాగుంటాను. తను చాలా అంటే పొగరుగా అట్లా ఉండదన్నమాట, చాలా ఫ్రీగా ఉంటుంది అమ్మాయి. అమ్మాయి ఒకటి, అను ఇమ్మాయిలు ఒకటి, ఈషా రెబ్బా, వీళ్ళందరూ కొంచెం నాతో బాగుంటారు. అందరూ నాతో అంటే సీనియర్ యాక్టర్ని, సీనియర్, నేను కూడా హీరోయిన్గా వచ్చాను. సో ఏదన్నా ఉంటే అడుగుతారు కూడా కొంతమంది.
ఓకే ఓకే మీ మీ పిల్లల్లో ఎవరినైనా హీరోయిన్ చేద్దాం ఆలోచనలు ఏమైనా ఉన్నాయా మీకు?
ఏమో అండి, చెప్పలేము. అంటే బ్లడ్లో ఉంది. నాకైతే ఫస్ట్ చదువుకోవాలి వాళ్ళు, చదువు అన్నది అసలు నెగ్లెక్ట్ చేయడానికి లేదు. బట్ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే నేనైతే కాదన్ను.
కాదండి. ఓకే ఓకే
ఎందుకంటే అది ఇప్పుడు ప్రొఫెషన్ బాగుంది, అది మూవీస్ ఫీల్డ్ లో ఇప్పుడు చాలా బాగుంది.
అంటే కార్పొరేట్ స్టైల్ వచ్చింది కదా.
అంతకు ముందులా లేదు ఇప్పుడు.
ఎగ్జాక్ట్లీ.
సో ఇప్పుడు వాళ్ళు చేస్తామంటే నేను అబ్జెక్షన్ అయితే చెప్పను, ఎందుకంటే చూస్తూ ఉన్నాను కదా నేను కూడా.
అదే, ఎస్, వాళ్ళకి రేపు ప్లస్.
సో ఇదొక ప్రొఫెషన్, ఇది కూడా ఒక మంచి ప్రొఫెషన్ అయింది ఇప్పుడు.
అవును.
సో అందుకని నేను నో చెప్పను. At the same time studies complete చేసుకొని వాళ్ళు చేసుకోమని చెప్పాను. ఆల్రెడీ చిన్న పాపకి ఇంట్రెస్ట్ ఉంది బాగా.
ఓకే.
సో అదే చెప్పా, ఫస్ట్ అయితే నువ్వు స్టడీస్ ఫోకస్ చెయ్యి, అది అయిన తర్వాత అప్పుడు చేద్దు.
నీకెందుకు నేను ఉన్నాను కదా అన్నారా?
నీ కూతురుగా నేను చేస్తాను, హీరోయిన్ గా అందరూ చేస్తారు, నేను ఎప్పుడు చేయాలి అని
అంటుందా? గ్రేట్.
సో చిన్న పాపకి అయితే బాగా ఇంట్రెస్ట్ ఉంది, సో చూడాలి.
అదేలేండి.